ap ప్రజలకు యాక్సిస్ షాక్ తగలనుందా? అవునని అన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాక్సిస్ ఎనర్జీ పేరిట రాష్ట్ర ప్రజలకు మరోసారి కరెంట్ షాక్ తగిలేలా కనిపిస్తుంది. ఆ సంస్థ ఒప్పందం వ్యవధి 25 ఏళ్లలో వినియోగదారులపై 14,000 దాదాపు చిల్లర కోట్ల అదనపు భారం పడనుంది. Axis Energy Ventures India Private Limited సౌర పవన ప్రాజెక్టుల నుంచి దాదాపు 1200 మెగావాట్ల విద్యుత్ ఒప్పందం కుదుర్చుకోవడానికి విద్యుత్ సంస్థలు పావులు కదుపుతూ ఉన్నాయి. ఆ ప్రతిపాదనలు ఇప్పటికే రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి చేరాయి. ఈ విద్యుత్ యూనిట్ టారిఫ్ ఎంత ఉండాలో కూడా యాక్సిస్ సంస్థ కమిషన్ అయితే ప్రతిపాదించింది. దాన్నే ఆంధ్రప్రదేశ్ పవర్ కోఆర్డినేషన్ కమిషన్ ఆమోదం కోసం పంపింది. దీనికి ఏపీఈఆర్సీ ఆమోదం లభిస్తే ఆ భారం ప్రజలపై పడనుంది. గత ప్రభుత్వం ఇదే కంపెనీతో యూనిట్ 3.30 నిమిషాలకు అంటే 3.30 పైసలకు అంటే 3 రూపాయల 30 పైసలు చొప్పున టారిఫ్ను ప్రతిపాదించింది. దీన్ని కమిషన్ తిరస్కరించగా ఈసారి ఏకంగా 4 రూపాయల 28 పైసల చొప్పున నిర్దేశించాలంటూ వీరైతే ప్రతిపాదిస్తున్నారు. సో అదే కానీ చేసినట్లయితే కరెంటు బిల్లు భారం అయితే మళ్ళీ ప్రజల మీద అయితే పడుతుంది అనమాట. సో ఈ విధంగా పథకం అమలులో భాగంగా 400 మెగావాట్ల ప్రాజెక్టును BBB పథకం కింద ఏర్పాటుకు చేసిన అయితే అప్పుడు గతంలో అయితే అనుమతులు అయితే వచ్చాయి. 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం సో వీటిని సమీక్షించి తక్కువకైతే కోట్ చేసింది. అప్పుడు వారైతే గిట్టుబాటు అవ్వదని చెప్పి మానేశారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దీనికి సంబంధించి 3 రూపాయల 30 పైసల నుంచి 4 రూపాయల 20 పైసల వరకు కూడా తీసుకెళ్తున్నారు. సో ఇలా అయితే మళ్ళీ ధరలు అయితే పెరుగుతాయని, దీనివల్ల ధరలు పెరగడం వల్ల ప్రస్తుతం వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వారు విద్యుత్ యూనిట్ సుమారు 2 రూపాయల 90 పైసలుగా దొరకే దొరుకుతుందని, ఇప్పుడైతే ఎక్కువగా తీసుకోవడం వల్ల యూనిట్ మీద అధికంగా భారం అయితే పడుతుంది. ఈ భారాన్ని అంతా కూడా ప్రజల మీద పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద ఈ విధంగా ఈ ఒప్పందం కానీ సెట్ అయితే ఏపీలో కరెంటు బిల్లు అయితే ఖచ్చితంగా పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.